హాయ్ ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యం ఇచ్చేది, బాగా ఉండే హెల్తీ ఫుడ్ సద్ద రొట్టెలు. చూడండి, ఇలా మీకు సరిపడా సద్దలు తీసుకోవాలి. సద్దలు తీసుకున్నాక పిండి బాగా నైస్గా కొట్టించు. చూడండి, ఇలా బాగా నైస్గా పిండి కొట్టించుకోవాలి. బాగా స్మూత్గా ఉండాలి.
సాల్ట్ వేసుకొని
బాగా స్మూత్గా ఉండాలి. కొంచెం మీకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
కొంచెం
సద్దల్లోనే ఉప్పు వేసుకోవాలి. రాళ్ళ ఉప్పు వేసుకొని చూడండి, అలా సరిపడా నీళ్ళు మీ ఇష్టం, కూల్ వాటర్ అయినా హాట్ వాటర్ అయినా వేసుకొని అలా బాగా స్మూత్గా కలుపుకొని, కలుపుకున్న తర్వాత బాగా ఉంట చేసి రౌండ్గా రావాలి. చూడండి, అట్లా మా నాన్నమ్మ చేస్తున్నది కదా, అట్లా చేయాలి. బాగా పిండి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత బాగా రౌండ్ రోల్ చేయాలి. రోల్ చేశాక చూడండి, రౌండ్ అయిపోయాక అలా తట్టుకోవాలి. తట్టుకున్న తర్వాత అట్లా చాటలో వేసుకొని కొంచెం పొడి పిండి వేసుకొని అట్లా బాగా చేత్తో తట్టాలి. బాగా రౌండ్గా పెద్దదిగా రావాలి. మీకు మందంగా కావాలంటే మందంగా, పతలాగా కావాలంటే పతలాగా, అట్లా నీట్గా తట్టుకోవాలి. సైడు అంతా మధ్యలో అంతా బాగా అట్లా నీట్గా తట్టుకొని అలా తట్టుకోవాలి బాగా నీట్గా.
కట్టెల పొయ్యి మీద చేయాలి. పొయ్యి మీద
అలా బాగా పొయ్యి మీద చేస్తే బాగుంటుంది, హెల్త్కి మంచిది.
రేటు గట్టి కసుకోకన్నా పిండి వట్టి పిండి వేసుకొని ముందు మళ్ళా తట్టుకోవాలి.
బాగా నైస్
పిండి చాటకు కరుచుకోకూడదు. ఇట్లా అనాలి,
అట్లా రోల్ చేయాలి.
రౌండ్గా రావాలి. ఇట్లా చేసుకుంటే
మనం చూస్తేనే ఒక షేప్ మాదిరిగా రౌండ్గా రావాలి.
కట్టెల మీద చేయాలి.
అలా కొన్ని చెరవలో నీళ్ళు పెట్టుకొని దాని మీద తడుపుతా రావాలి. పొయ్యి మీద చేస్తేనే టేస్ట్ అనేది కనిపిస్తుంది.
గ్యాస్ మీద చేస్తే రాదు.
గ్యాస్ మీద చేస్తే అసలుకి టేస్ట్ ఉండదు, ఏముండదు. తిన్నా కూడా తిననట్టుగా
వాళ్ళ కాలవు బాగా.
ఫీలింగ్ ఉంటుంది. చూడండి, కాలాక ఇలా వస్తుంది రొట్టె. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఆరోగ్యం ఇచ్చే ఫుడ్ recipe ఇది.
షుగర్కు బీపీకి
షుగర్కి బీపీని కంట్రోల్ చేస్తుంది.
ఆయిల్.
ఆయిల్ లేని ఫుడ్, బాగా హెల్తీగా ఉండే ఫుడ్ అండి ఇది.